అందరికీ నమస్తే అండి, ఫలప్రదం స్వాగతం. మనం ముహూర్తాలు అనే విషయానికి సంబంధించిన బేసిక్ ఇన్ఫర్మేషన్తో ఇప్పటి వరకు 2 వీడియోస్ చేసుకోవడం జరిగింది. ఇంకా ఈరోజు గృహప్రవేశం ముహూర్తాన్ని మనం ఎలా పెట్టుకోవచ్చు అనే విషయానికి సంబంధించి విత్ చార్ట్తో మీకు వివరణ ఇచ్చే ప్రయత్నం చేశాను. ఒక గురుపాలిత లగ్నానికి, ఒక శనిపాలిత లగ్నానికి ప్రస్తుతం ఉన్న గోచారాన్ని అనుసరించి మనం ఎలా ముహూర్త నిర్ణయం చేసుకోవచ్చుని చెప్పే ప్రయత్నం చేస్తాను. మనకి ఏదైనా సరే ఒక ముహూర్త నిర్ణయం చేసే సమయంలో సాధారణంగా మనకు వచ్చే సందేహం ఏంటంటే, కుటుంబంలో ఎవరి పేరు మీద ముహూర్త నిర్ణయం చేసుకోవాలి. మనకు ఇప్పటి వరకు అనుసరిస్తూ వచ్చిన పద్ధతి ఏంటి అంటే, కుటుంబ పెద్ద ఎవరైతే ఉంటారో ఆ కుటుంబ పెద్ద పేరు మీద మాత్రమే ఈ ఏదైనా సరే కుటుంబంలో జరిగే ముహూర్త నిర్ణయం చేస్తారు, ఒక్క వివాహ ముహూర్తం మినహాయించి. ఈ గృహప్రవేశం కానీ ఏదైనా ప్రారంభోత్సవం కానీ వీటికి సంబంధించిన ముహూర్తాలన్నీ ఎవరైతే కుటుంబంలో కీలకంగా వ్యవహరించే వ్యక్తి ఉంటారో ఆ వ్యక్తి జాతకాన్ని అనుసరించి పెట్టవలసి ఉంటుంది. కుటుంబ పెద్ద యజమాని ఆయన పేరు మీదనే ముహూర్త నిర్ణయం చేయడం సరైన విధానం అవుతుంది. కానీ మనం ఈ జాతకాలు ముహూర్తాలు అనే సమయంలో ఒక్కొక్కసారి మనకు గురువుగారు చెప్పిన విధానాన్ని అనుసరించి చూస్తే దశానుకూలత లేని వ్యక్తి కుటుంబ పెద్ద అయితే ఏమవుతుందంటే, కుటుంబంలో ఆయన జాతకం బాగుండదు, వారి భార్య గారి యొక్క జాతకం బాగుంటుంది. అటువంటి సందర్భంలో ఆమె జాతకం ప్రకారం కూడా ముహూర్త నిర్ణయం చెయ్యవచ్చు. ఇక్కడ నేనైతే ఏమీ మార్చట్లేదు, ఎందుకంటే ఇటువంటి విషయాలు చెప్పే సమయంలో ప్రతి ఒక్కరూ ఈ విషయాన్ని పాజిటివ్గా తీసుకోలేకపోవచ్చు. కానీ దశానుకూలత లేని అంటే జన్మజాతక రీత్యా అనుకూలత లేని వ్యక్తి యొక్క జాతకం ప్రకారం ముహూర్త నిర్ణయం చేస్తే తద్వారా జరిగే కార్యక్రమాల కొనసాగింపు సవ్యంగా జరుగుతుందని మనం చెప్పలేని పరిస్థితి. కాబట్టి ఎవరి జాతకం అయితే బాగుందో ఆ వ్యక్తి జాతకం ద్వారా ముహూర్త నిర్ణయం చేస్తే ఆ వ్యక్తి జాతకాన్ని అనుసరించి ఆ గృహంలో లేదా కుటుంబంలో జరిగే పరిస్థితులు అనుకూలంగా జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరి జాతకం బాగుందో ఆ వ్యక్తి జాతకాన్ని అనుసరించి ముహూర్త నిర్ణయం చేసి ఆ రోజు జరిగే పూజా కార్యక్రమం ఆ వ్యక్తి ద్వారా చేయిస్తే చాలా మంచిది. కుటుంబ పెద్ద జాతకం బాగానే ఉంది, కొన్ని పాపగ్రహాల దశలు అయిపోయాయి, ఆయన జాతకాన్ని అనుసరించే చేయవచ్చు. ఇంకా ముఖ్యంగా మనం ఈరోజు గృహప్రవేశాన్ని గురించి చెప్పుకుంటున్నాం కాబట్టి కుటుంబ పెద్ద జాతకంలో ఏదో రకంగా 4వ స్థానం బాగుంటే మాత్రమే వీళ్ళు గృహ నిర్మాణం చేసుకోగలుగుతారు. ఈ ఏదో ఒక రకంగా అంటే ఏంటి అంటే, 4ను పాపగ్రహం చూస్తూ ఉంటే వీళ్ళు ఈ గృహ నిర్మాణం ప్రారంభం చేసినా కూడా పూర్తి చేయడం అనేది జరగదు. లేదు శని కావచ్చు, రాహు కావచ్చు, గురువు కావచ్చు, శుభగ్రహాలుగా 4లో వచ్చి ఉంటే ఎక్కువ సమయం ఉంటారు కాబట్టి ఉండే సమయం లోపల వీళ్ళు కొనుగోలు చేసుకోవడమో నిర్మించుకోవడమో జరుగుతుంది. కాబట్టి గోచార రీత్యా 4లో శుభగ్రహం ఉన్న సమయంలో కూడా చేసుకోవచ్చు. ఇంకా ఏ ఏ లగ్నాల వాళ్ళకి ఏ ఏ లగ్నాల్లో ముహూర్త నిర్ణయం చేసుకోవచ్చు అని మనం గత వీడియోలోనే చెప్పుకోవడం జరిగింది. కాబట్టి ఇంకా ఇప్పుడు మనం చూడవలసింది చేయవలసింది ఏంటి అంటే గృహప్రవేశానికి సంబంధించి ముహూర్త నిర్ణయం ఎలా చేసుకోవచ్చు అనే విషయానికి సంబంధించి చూసుకుంటే మనం ముహూర్త నిర్ణయం సమయంలోనే ఒక విషయాన్ని ఏం చెప్పుకున్నాము, చంద్రుడు శుభగ్రహంగా అయినా ఉండాలి లేదా శుభగ్రహాలకైనా కట్టుబడి ఉండాలి. కొన్ని లగ్నాలకు సహజంగానే చంద్రుడు శుభగ్రహం అయి ఉంటారు కాబట్టి చంద్రుడు ఎక్కడున్నా వీళ్ళు పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఇంకొన్ని లగ్నాలకు చంద్రుడు సహజంగా పాపగ్రహం కాబట్టి సహజభావ చక్రంలో 4వ ఇల్లు కూడా చంద్రుడిదే కాబట్టి గృహప్రవేశం అనే సమయంలో ఖచ్చితంగా మనం చంద్రుడు కట్టుబడ్డం అనేది చాలా అవసరం. గురుపాలిత లగ్నానికి ఒక శనిపాలిత లగ్నానికి చెప్పుకునే ప్రయత్నం చేస్తాం. ప్రతి ముహూర్తానికి కీలకమైన స్థానం ఒకటి ఉంటుంది. సహకరించాల్సిన స్థానాలు ఒక 2-3 ఉంటాయి. గృహప్రవేశం అంటే మనం కీలకంగా తీసుకోవాల్సిన స్థానం ఖచ్చితంగా 4వ స్థానమే. కానీ గృహప్రవేశం అనే సమయంలో లగ్నంలో ఒక శుభగ్రహం ఉంటూ, 4లో ఒక శుభగ్రహం ఉంటూ, వీలైతే 5, 9లో కూడా ఒక శుభగ్రహం ఉంటే మంచిదే. కానీ మనకింత అందంగా అమర్చి పెట్టినట్టు గ్రహముల యొక్క స్థితి దొరకడం కష్టమే. 1, 4, 5, 9 కూడా దొరికితే అదృష్టమనే మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. కానీ దొరుకుతుందా అంటే ఖచ్చితంగా దొరుకుతుందని చెప్పుకోలేని పరిస్థితి. సరే, ఎందుకు ఈ 1, 4, 5, 9 గృహప్రవేశం సమయంలో మనం కీలకంగా చూసుకోవాల్సి ఉంటుంది? వివరణతో కూడా కలిపి తెలుసుకుంటేనే చేసే పని సక్రమంగా చేసుకునే అవకాశం ఉంటుంది. 1, లగ్నంలో ఒక శుభగ్రహం ఉంటే మనకు ముఖ్యంగా ఆత్మాభిమానం, ఆత్మస్థైర్యం అనేది ఖచ్చితంగా ఉంటుంది. అదే సమయంలో లగ్నంలో ఉన్న శుభగ్రహం సప్తమాన్ని చూస్తుంది కాబట్టి సమయానికి అక్కడ ఆరోగ్యవంతమైన తిండి, ఆరోగ్యవంతమైన నిద్ర, ఆహ్లాదకరమైన వాతావరణం, ఇవి మూడు ఆ ఇంట్లో ఉండడానికి పూర్తిగా అవకాశం ఉంటుంది. అంటే పొగులంతా ఎంత కష్టం చేసుకొని వచ్చినా, ఎన్ని చోట్లకు వెళ్ళి తిరిగి ఇంటికి వచ్చినా, సాయంత్రం ఇంటికి వచ్చిన తర్వాత ఏదో మన ఇంట్లో ఉన్నది మనం తిని ప్రశాంతంగా పడుకొని నిద్రపోవడానికి 7వ భావం ఖచ్చితంగా సహకరించి తీరాలి. కేవలం 4 మాత్రమే బాగుంటే ఇంటికి కావాల్సిన అన్ని వస్తు సామాగ్రి చేరిపోతుంది. కానీ 1లో కానీ 7లో కానీ పాపగ్రహాలు పూర్తిగా ఉంటే, ముఖ్యంగా 7లో పాపగ్రహం కానీ ఉంటే మనకి ఎంత వస్తు సామాగ్రి చేరినా ఆ ఇంట్లో ప్రశాంతంగా నిద్రపోవడం అనేది కష్టం. కాబట్టి 1లో కానీ 7లో కానీ శుభగ్రహం ఉండడం గృహప్రవేశం సమయంలో అత్యంత అవసరం. కానీ 4లో శుభగ్రహం ఉంటే మనం ఇందాకే చెప్పుకున్నాము, కావాల్సిన వస్తు సామాగ్రి ఏదైతే అవసరమో ఆ అవసరమైన వస్తు సామాగ్రి, ఇంటికి కావాల్సిన అన్ని రకాల వస్తు సామాగ్రి 4లో శుభగ్రహం ఉంటే చకచకా వచ్చి చేరిపోతుంది. అవసరానికి తగిన వస్తు సామాగ్రి అయినా వచ్చి చేరుతుంది. మనం ప్రతిసారి ఆహా ఓహో ఆడంబరం అని చెప్పినా చెప్పలేకపోయినా ఆ ఇంట్లో ఉంటున్న వ్యక్తులకు కావాల్సిన వస్తు సామాగ్రి ఏదో, వస్తువు, వస్త్రాలు, ఆభరణాలు, వాహనాలు ఇవన్నీ వచ్చి చేరడానికి 4లో ఉన్న శుభగ్రహం సహకరిస్తుంది. కానీ 4లో ఏదైతే శుభగ్రహం ఉంటుందో ఈ గ్రహకారకత్వపు వస్తువులు ఎక్కువగా ఇంట్లో చేరడానికి అవకాశం ఉంటుంది. సో ప్రతి గ్రహానికి మళ్ళీ కొన్ని కారకత్వాలు కూడా ఉన్నాయి కాబట్టి ఆ గ్రహకారక వస్తువులు ఎక్కువగా ఇంట్లో చేరడానికి అవకాశం ఉంటుంది. కానీ నాలుగవ భావకారకత్వాల్ని ఖచ్చితంగా 4లో ఉన్న గ్రహం ఇచ్చి తీరుతుంది. ఏ గ్రహం ఉన్నా కానీ వస్తువులు, వాహనాలు, ఆభరణాలు ఇవ్వడానికి, ఎందుకంటే నాలుగవ భావకారకత్వాలు ఇవన్నీ. స్థిరాస్తుల పెంపకం అనేది ఎప్పుడు 4ను అనుసరించి మాత్రమే ఉంటుంది కాబట్టి ఏ గ్రహం ఉన్నా కూడా ఈ స్థిరాస్తుల పెంపకం ఉంటుంది. కానీ నాలుగవ భావంలో ఉన్న గ్రహం యొక్క కారకత్వాలతో అవన్నీ వస్తాయి. ఈ గ్రహం 10ని కూడా చూస్తుంది కాబట్టి దాని ద్వారా వృత్తిని, ఉపాధిని పొందడం, దీని ద్వారా సంపాదన రావడం, ఆ సంపాదన ద్వారా ఇంట్లోకి వస్తువులు వచ్చి చేరడం, ఇవి అయితే జరుగుతాయి. కాబట్టి 4లో ఒక శుభగ్రహం ఉండడం చాలా అవసరం. ఇంకా 5, 9 ఎందుకు? కేవలం మనం సంపాదించుకోవడం, వండుకోవడం, తినడం మాత్రమే కాదు, మన ద్వారా పరోపకారం జరగాలి. అప్పుడే ఆ ఇంటికి వచ్చే ధనానికి అర్థం ఉంటుంది. 5, 9లో శుభగ్రహాలు లేకుండా ఉన్న సమయాల్లో పెట్టిన ముహూర్తాలు చూడండి, ఆ ఇంట్లోకి డబ్బు కానీ ఇతరం కానీ రావడమే కానీ అక్కడి నుంచి పోవడానికి వాళ్ళు అంగీకరించరు. చాలామంది ఏంటంటే 11వ ఇంటి అధిపతిని, స్థానాధిపతిని శుభగ్రహంగా భావించి 11లోనో 5లోనో ఉన్న సమయంలో కూడా ముహూర్తాలు పెట్టేస్తారు. కానీ కొన్ని సమయాల్లో ముహూర్తాలు వాళ్ళు పెట్టినా పెట్టకపోయినా గ్రహస్థితి కూడా అలాగే ఉంటుంది. 5, 11 పెద్దగా పట్టించుకోరు. కాబట్టి గృహప్రవేశం సమయంలో ఒకవేళ 11వ ఇంటి అధిపతిని శుభగ్రహంగా భావించి 11వ ఇంటి అధిపతి 11లో ఉండడం అత్యంత శుభప్రదం అనుకోని కానీ ముహూర్తాలు పెట్టేశారంటే 4లో శుభగ్రహం ఉన్న కారణంగా ఇంటికి ధనమో వస్తువులో వాహనాలో ఏదో వస్తూ ఉంటాయి, చేరుతూ ఉంటాయి. కానీ 5లో పాపగ్రహం ఉన్న కారణంగా ఆ ఇంటి నుంచి ఏది బయట పోవడం ఉండదు. సో దాన ధర్మాలు కానీ పరోపకారం కానీ ఆ ఇంటి నుంచి సమాజానికి ఏది వెళ్ళడం అంటూ ఉండదు. వచ్చింది వచ్చినట్టు వాళ్ళు చేర్చి పెట్టుకుంటూనే వచ్చేస్తారు. ఒక్క రూపాయి కూడా కానీ ఒక వస్తువు కూడా కానీ చిన్నపాటి సహాయం కానీ చేయడానికి ఇష్టపడరు. ఇంకెవరన్నా వాళ్ళ ఇంట్లో చేసినా కూడా ఆ ఇంటి పెద్దలు అంగీకరించడం ఉండదు. ఎందుకంటే ఈ పాపగ్రహ కారకత్వం అక్కడ వాళ్ళని చెయ్యనీయకుండా ఆపడంతో పాటు చేసే వాళ్ళకు కూడా అడ్డుపడే విధంగా చేస్తుంది. కాబట్టి 5లో ఒక శుభగ్రహం ఉంటే ఏ గ్రహం లేకపోయినా కూడా ఓకే, 5వ ఇంటి అధిపతి కారకత్వాన్ని బట్టి చేసుకుంటూ ఉంటాం. కానీ 5లో శుభగ్రహం ఉంటే ఖచ్చితంగా ఆ ఇంటి నుంచి పరోపకారం జరుగుతుంది. సో వచ్చింది వచ్చినట్టు అక్కడ ఆగిపోకుండా మళ్ళీ తిరిగి సమాజానికి ఎంతో కొంత సహకరించడానికో పరోపకారం చేయడానికో దాన ధర్మాలు చేసుకోవడానికో మనకు అనుకూలత ఇస్తుంది.
దీంతోపాటు 9లో కూడా ఒక శుభగ్రహం ఉంటే దీనికి మించిన అనుకూలత ఇంకోటి ఉండదు. అంటే ఈ మూడు భావాలు సహకరించడంతో పాటు 9లో కూడా ఒక శుభగ్రహం ఉంటే దైవ కార్యాలకు, దేవాలయాలకు దాన ధర్మాలు చేయడంతో పాటు ఇంట్లో పుష్కలంగా శుభకార్యాలు జరుగుతూ ఉంటాయి. ఇంట్లో ఎప్పుడు దైవ కార్యాలు నిర్వహించడానికి అవకాశం ఉంటుంది. ఆ ఇంట్లో ఉన్న వాళ్ళు సర్వసాధారణంగా తీర్థయాత్రలు ఇటువంటివి చేస్తూ ఉంటారు. దైవానుకూలత పుష్కలంగా ఉంటుంది. మన ప్రమేయం ద్వారా ఎప్పుడైనా గోచారం ద్వారా ఇబ్బందులు వచ్చినా కూడా దైవానుకూలత వల్ల ఆ సమస్యలు తొలగిపోతూ వీళ్ళు దైవ కార్యక్రమాలు చేసుకోవడానికి ఎటువంటి ఆటంకాలు లేకుండా అనుకూలతలు, అవకాశాలు ఏర్పడుతూ వస్తాయి. కాబట్టి గృహప్రవేశం అనే సమయంలో మనం మొట్టమొదట చూడాల్సింది 1, 4 చూసుకోవాలి. 1లో ఒక శుభగ్రహం, 4లో ఒక శుభగ్రహం ఉండడం ఖచ్చితంగా ఉండి తీరాల్సిన విషయం. ఇది బేసిక్ నీడ్ అన్నమాట. 5, 9 కూడా సహకరిస్తే దీనికి మించిన అనుకూలతే లేదు. అంటే 1, 4, 5, 9 కూడా సహకరించాయి అంటే ఇంకా అత్యద్భుతమైన ముహూర్తం ఈ ముహూర్తం అని మనం చూసుకోవచ్చు. ఒకవేళ పాపగ్రహాలు ఎవరైనా కొంచెం అటు ఇటుగా ఉన్నా కూడా ఈ శుభగ్రహాలు వారి కారకత్వాల రీత్యా అనుకూలతలు ఇస్తూనే ఉంటాయి. ఇది మనం గృహప్రవేశ ముహూర్త నిర్ణయంలో అర్థం చేసుకోవాల్సింది. ఇంకా ఏ ఏ గ్రహాలు మనకు ఈ రకమైన ముహూర్తాలకు సహకరించే అవకాశం ఉంది? మనకు కావాల్సిన చోటనే ప్రతిసారి గ్రహములు ఉండి సహకరించడం ఉండదు. మరి ఇటువంటి సందర్భంలో ఒక్కొక్క గ్రహం ఒక్కొక్క పాలితులకు ఒక్కొక్క గ్రహాలు పూర్తి సహకారాన్ని ఒకే గ్రహం అన్ని భావాలను కవర్ చేసి ఇవ్వడానికి అవకాశం ఉంది. మిగిలిన ఏదైనా ఒక గ్రహం సహకరిస్తే సరిపోతుందన్నమాట ఇటువంటి సమయంలో. ఇలా చూడవలసి వస్తే గురుపాలిత లగ్నాలకు 2 శుభగ్రహాలు ఉన్నాయి, శనిపాలిత లగ్నాలకు ఒకే శుభగ్రహం ఉంది. మిగిలిన 2 గ్రహాలను వీళ్ళు బ్యాలెన్స్ చేసుకోవాల్సి ఉంటుంది. కానీ ఆ ఒక్క శుభగ్రహమే మిగతా మొత్తం చార్ట్ని బ్యాలెన్స్ చేసేస్తుంది కాబట్టి సరిపోతుంది. గురుపాలిత లగ్నాల్లో గురువు కుజుడు, గురువు లగ్నంలో ఉంటే 1, 5, 7, 9 4 భావాలను గురువు ఒక్కరే కవర్ చేస్తారు. 4లో ఒక శుభగ్రహం ఉండే విధంగా చూసుకుంటే సరిపోతుంది. ఇంకా చంద్రుడు శుభగ్రహం అయిన వాళ్ళకు అత్యంత అనుకూలం. చంద్రుడు 4లోకి వచ్చిన సమయంలో ముహూర్తం పెట్టుకుంటే ఇంకా దానికి మించిన అనుకూలతే ఉండదు. చంద్రుడు 4లో లేనప్పుడు గురువో కుజుడో ఎవరో 4 చూసే విధంగా ముహూర్తం పెట్టుకోవాల్సి ఉంటుంది. ఇదే గురుపాలిత లగ్నాలకు కుజుడు ఒక్కరు లగ్నంలో ఉన్నారంటే 1, 4, 7, 8 4 భావాల్ని కుజుడు ఒక్కరు కవర్ చేస్తారు. ఇంకా ఇప్పుడు 5లో కానీ 9లో కానీ గురువు ఉండే విధంగా చూసుకోవడం అత్యంత అవసరం. లేదా గురువు మనకు ప్రతిసారి 5, 9లో దొరకరు కాబట్టి అవకాశం ఉండకపోవచ్చు ఒక్కోసారి. అటువంటి సమయంలో రవి కానీ చంద్రుని కానీ ఎవరి శుభగ్రహం అయితే వాళ్ళని ఇంకొక భావంలో ఉండే విధంగా చూసుకోవాల్సి ఉంటుంది. కానీ ఖచ్చితంగా గురువుకు 3 చూపులు ఉన్న కారణంగా ఎక్కడో ఒక భావం నుంచి గురువు కూడా 1-2 భావాల్ని కవర్ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి గురువు కుజుడు ఇద్దరి సహకారంతో గురుపాలిత జాతకులు ఇంకా చంద్రుడు కొంతమందికి, సూర్యుడు కొంతమందికి పాపగ్రహాలు కాబట్టి వీళ్ళిద్దరి సహకారంతో చంద్రుడు పాపగ్రహం అయితే చంద్రుడిని గురువు కానీ కుజుడు కానీ పక్కచూపుతో పట్టుకునే విధంగా చూసి ముహూర్తం పెట్టడం, సూర్యుడు పాపగ్రహం అయితే సూర్యుని గురువు కానీ కుజుడు కానీ చూసి పక్కచూపుతో చూసి పట్టుకునే విధంగా ముహూర్తం పెట్టడం గురుపాలిత జాతకులకి అత్యంత అవసరం. కానీ వీరిద్దరికి ఒక్కొక్క గృహాలే ఉన్నాయి కాబట్టి ఆ ఒక్క గృహంను కూడా ఎవరైనా శుభగ్రహం చూస్తే చాలా మంచిది. గ్రహము, గ్రహం యొక్క గృహం, ఇప్పుడు నాలుగవ భావాన్ని ఒక శుభగ్రహం చూడాలి, నాలుగవ భావాధిపతిని కూడా ఒక శుభగ్రహం చూస్తే మంచిది. కానీ మనకు ప్రతిసారి ఇవన్నీ కుదరవు కాబట్టి ఈ నాలుగవ భావం 1, 4 కట్టుబడ్డం గృహ ప్రవేశ ముహూర్తానికి అత్యంత అవసరం. 5, 9ని కూడా కవర్ చేసుకుంటే మరింత అనుకూలత. మనకి ఎందుకు విధంగా గ్రహములు అక్కడ ఉండడం ఉండదు, అలాగని చెప్పి మనకు కావాల్సిన విధంగా గ్రహములు మార్చుకోవడము చెయ్యలేము. వాళ్ళు ఉన్నదాన్ని బట్టే మనం ముహూర్తం పెట్టుకోవాల్సి ఉంటుంది. 9 గ్రహాలు అక్కడే ఉంటారు కాబట్టి మనకి ఏ ముఖ్యమైన భావాలు కావాలో ఆ భావాలు మాత్రం చూసి పెట్టుకుంటే సరిపోతుంది. ఇంకా మన లగ్నానికి అనుకూలత కలిగిన ఏ లగ్నంలో అయినా సరే మనం ముహూర్త నిర్ణయం చేసుకోవచ్చు. ఇప్పుడు ఏంటంటే ప్రస్తుతం ఉన్న గోచారం రీత్యా సింహ లగ్నం వాళ్ళకి జన్మజాతక రీత్యా అనుకూలంగా లేదు. కానీ మేషలగ్నం నుంచి ముహూర్తం అనుకూలించడానికి అవకాశం ఉంది. ఎందుకంటే మేషలగ్నం నుంచి లగ్నాత్తు 4ని సూర్యుడు చూస్తున్నారు కాబట్టి సింహలగ్నానికి లగ్నాధిపతి అయిన సూర్యుడు మేషలగ్నం ముహూర్తంలో అత్యంత అనుకూలంగా ఉంటాడు. మేషలగ్నంలో గృహప్రవేశం ప్రారంభం జరిగితే సూర్యుడు కర్కాటకాన్ని చూస్తున్న కారణంగా 4 కట్టుబడినట్టు అవుతుంది. కర్కాటకం అంటే సహజభావ చక్రంలో 4వ ఇల్లు కూడా కట్టుబడినట్టు అవుతుంది. ఇటువంటి సమయంలో గురువు యొక్క లేదా కుజుడు యొక్క ఏదో ఒక చూపుకి చంద్రుడు కట్టుబడితే వీళ్ళు అత్యంత అనుకూలమైన ముహూర్తం నిర్ణయం చేసుకోవచ్చు. సో మనం చార్టు చూద్దాం. చార్ట్ చూసే సమయంలో నేను మీకు వివరణిస్తాను, మరికొంత అర్థం కావడానికి అవకాశం ఉంటుంది. ప్రస్తుతం ఉన్న గోచారం చూస్తే మనం మేషంలో గురువు, కర్కాటకంలోకి చంద్రుడు వెళ్ళిన సమయంలో గురుపార్తి లగ్న జాతకులకి ముహూర్తం చూసుకుందాం. మేషంలో గురువు, కర్కాటకంలో చంద్రుడు, సింహంలో గ్రహంలు ఏవి లేవు కానీ గురువు శని ఇద్దరు వీక్షణ ఉంటుంది. కన్యలో కేతువు, తుల మీద గురువు వీక్షణ, వృశ్చికం మీద శని వీక్షణ, ధనస్సులో శుక్ర బుధ కుజులు, మకరంలో రవి, కుంభంలో శని, మీనంలో రాహు. ఇది ప్రస్తుతం ఉన్న గోచారం. మనం ఒక్క చంద్రస్థితిని మినహాయించి ఈ నెలలో ఇంకా వేరే గ్రహాల మార్పులేవి మనకు కావాల్సిన విధంగా జరిగే అవకాశం ఉండదు. ఒక 10 రోజుల తర్వాత బుధుడు మాత్రం మారే అవకాశం ఉంది. సో ఈ గ్రహస్థితిని అనుసరించి మనం ఇప్పుడు ఉన్నట్టు ముహూర్తం పెట్టాల్సి వస్తే నిజంగానే మేషలగ్న జాతకులకి ఇప్పుడు అత్యంత అనుకూలంగా ఉంది గృహప్రవేశం. సో కర్కాటకంలో చంద్రుడు వెళ్ళిన సమయంలో మేషలగ్నానికి లగ్నాత్తు 4లో చంద్రుడు ఉండటం అత్యంత అనుకూలత.
అదే సమయంలో సహజభావ చక్రంలో 4లో చంద్రుడు ఉండడం మరింత అనుకూలత. ఇదే సమయంలో రవి చంద్రుడిని కర్కాటకాన్ని చూస్తూ ఉండడం మరింత అనుకూలత. అదే సమయంలో కుజుడు తన 8వ చూపుతో కర్కాటకాన్ని చూస్తూ ఉండడం మరింత అనుకూలత. ఇన్ని రకాల అనుకూలతలు రవి కుజుడు ఇద్దరూ కూడా కర్కాటకాన్ని చూస్తున్న కారణంగా మిగిలిన అన్ని గురుపాలిత లగ్నాల వాళ్ళు, ఒక్క మేషలగ్నం వాళ్ళే కాదు, మొత్తం 6 గురుపాలిత లగ్నాల వాళ్ళు కూడా ఈ సమయంలో గృహప్రవేశ ముహూర్తాన్ని మేషలగ్నంలో నిర్ణయించుకోవచ్చు. మేషలగ్నం అనేది మనకు ఉదయం 11 to 1 గంట మధ్యలో వస్తుంది. కాబట్టి ఈ ఉదయం 11 to 1 గంట మధ్యలో మన ఊర్లో ఉన్న సమయాన్ని అనుసరించి, ఎందుకంటే ఇప్పుడు నేను తిరుపతిలో ఉన్నాను, నాకు హైదరాబాద్లో ఉన్న వాళ్ళకి ఒక 5-10 నిమిషాలు తేడా రావడానికి అవకాశం ఉంటుంది. సో మనకి లాంగిట్యూడ్ లాటిట్యూడ్ని బేస్ చేసుకొని ఒక 5-10 నిమిషాలు డిగ్రీస్ వేరియేషన్ సమయం తేడా రావడానికి అవకాశం ఉంటుంది. సో మన ఊర్లో ఉన్న సమయానికి మేషలగ్నం ప్రారంభమైతే గురుపాలిత జాతకులు ఎప్పుడు మొదటి గంట సమయం లోపే, అంటే ఒక లగ్నం 2 గంటల సమయం ఉంటే మొదటి గంట లోపే ముహూర్త నిర్ణయం చేసుకోవాల్సి ఉంటుంది. ఎందుకు అంటే మనకు అంశాలు ఈ ముహూర్త సమయంలో ప్రభావితం చూపుతాయి. మొట్టమొదట ప్రారంభమయ్యేది రవి అంశ, చంద్ర అంశ, కుజ అంశ, అక్కడ నుంచి రాహు అంశ, అక్కడి నుంచి గురు అంశ. 14 డిగ్రీల వరకు గురు అంశ ఉంటుంది. సో మొదటి గంట సమయంలో మాత్రమే మనకు, అందుకే ఎక్కువగా మనకు ముహూర్త నిర్ణయం అనేది ముక్కాలు గంట సమయం మాత్రమే తీసుకుంటారు. 45 నిమిషాలు మాత్రమే ఒక ముహూర్తాన్ని ఎందుకు తీసుకుంటారంటే మనకు అన్ని లగ్నాలు 2 గంటల సమయం కూడా ఉండదు. ఒక్కొక్క లగ్నం కొన్ని సందర్భాల్లో 1 గంట 40 నిమిషాల వరకే వస్తూ ఉంటుందన్నమాట. ఇటువంటి సమయంలో ఏంటంటే కేవలం ముక్కాలు గంటను మాత్రమే, 45 నిమిషాల సమయాన్ని మాత్రమే ముహూర్తంగా తీసుకోవడానికి కారణం ఏంటంటే గురుపాలిత అంశాలు మొదటి సగంలోనే పూర్తి అయిపోతాయి. అది కూడా 45 నిమిషాల లోపలే పూర్తి అయిపోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి గురు అంశ వరకు మాత్రమే మనం గురుపాలిత లగ్నాల వాళ్ళకి ముహూర్త నిర్ణయం చేయవలసి ఉంటుంది. ఈ ముహూర్త నిర్ణయాన్నే పుష్కరాంశ ముహూర్తం అంటారన్నమాట. సో మన లగ్న నవమాధిపతి యొక్క అంశలో మనం ముహూర్త నిర్ణయం చేసుకోవడం అత్యంత అనుకూలమైన విషయం. ఇంకా ఇప్పుడు రాహు పాపగ్రహం కదా, మీరు మేషలగ్నాన్ని తీసుకున్నారు, రాహు అంశ కూడా అక్కడ వస్తుంది కదా అని మీరు అడగచ్చు. సో కుజుడు తన నాలుగవ చూపుతో రాహువును చూస్తున్నారు కాబట్టి ఇప్పుడు రాహు యొక్క నెగిటివ్ ఏమీ అక్కడ ఉండదు. ఇన్ కేస్ రాహు పూర్తిగా కుజుడికి సహకరించవలసి వస్తుంది. సో రాహు కారకత్వాల రీత్యా కుజుడు లేదా గురుపాలిత లగ్నాల వాళ్ళు ప్రస్తుతం అనుకూలతనే పొందాల్సి ఉంటుంది, పొందుతూ ఉంటారు. సో ఇప్పుడు మనం మేషలగ్న ముహూర్తాన్ని చూసుకుంటే మనం ఇందాక చెప్పుకున్న అన్ని ఫార్ములాస్ ఇక్కడ వర్కౌట్ అవుతున్నాయి చూడండి. ఒక్క 5 కొంత ఇబ్బంది పడుతోంది కానీ మిగిలిన అన్ని భావాలు పూర్తిగా అనుకూలంగా ఉంటున్నాయి. లగ్నంలో ఉన్న గురువు లగ్నం కొంత ఇబ్బంది పడుతూ ఉన్న 7ని చూస్తున్నారు. సో మనకు ముఖ్యంగా కట్టుబడాల్సిందే 7వ భావమే. ఆహారం, విహారం, నిద్ర ఇవన్నీ మనకు 7 నుంచే సహకరించాలి కాబట్టి లగ్నాన్ని శని చూస్తున్నా కూడా లగ్నంలో ఉన్న గురువు 7ను చూస్తున్నారు, 7ను వేరే పాపగ్రహాలు ఏవి చూడట్లేదు కాబట్టి 1 7 కట్టుబడింది. ఇంకా 4ని చంద్రుడు కర్కాటకంలో ఉన్న సమయంలో 3 శుభగ్రహముల స్థితి 4లో ఉంటుంది. ఒకవేళ చంద్రుడు పాపగ్రహమైన లగ్నాలకైనా కానీ సూర్యుడు పాపగ్రహమైన లగ్నాలకైనా కానీ ఇక్కడ మేషలగ్న ముహూర్తం అనుకూలంగానే ఉంటుంది. ఎందుకంటే సూర్యుడు నేరుగా చూస్తున్నారు, కుజుడు తన పక్క చూపుతో కర్కాటకంలో ఉన్న చంద్రుడిని చూస్తున్నారు. కాబట్టి ఇక్కడ ఒకవేళ సూర్యుడు పాపగ్రహమైన సూర్యుడి యొక్క ఇబ్బంది కంటే కూడా కుజ చంద్రుల యొక్క అనుకూలత ఎక్కువగా ఉండడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మేషలగ్నాన్ని నిస్సంకోచంగా మనం ముహూర్త నిర్ణయం చేసుకోవచ్చు. సో 1 లగ్నం 7 శుభగ్రహాల స్థితి ఉంది. 4లో మేషలగ్నాన్ని చూసుకుంటే 3 శుభగ్రహాల స్థితి, లేదా మిగతా గురుపాలిత లగ్నాలన్నిటికీ చూసుకున్న 2 శుభగ్రహాల స్థితి ఉంది. ఒక పాపగ్రహం స్థితి ఉన్నా కూడా అది ఒకవేళ చంద్రుడు పాపగ్రహం అయితే చంద్రుడి యొక్క నెగిటివ్ ఇప్పుడు ప్రస్తుతం మేషలగ్నంలో ఏమీ ఉండదు. ఎందుకంటే చంద్రుడిని కుజుడు పక్కచూపుతో చూడడంతో పాటు సూర్యుడు నేరుగా చూస్తున్నారు. ఒకవేళ రవి పాపగ్రహం అయితే రవి యొక్క వీక్షణ కర్కాటకం మీద ఉన్నా కూడా కానీ చంద్రుడు స్వస్థానంలో ఉంటున్నారు, కుజుడు పక్కచూపుతో చూస్తున్నారు. ఇది మరింత బలమైన కాంబినేషన్. కాబట్టి ప్రస్తుతం మేషలగ్నాన్ని ఎటువంటి సంకోచం లేకుండా మనం ముహూర్త నిర్ణయం చేసుకోవచ్చు. ఇక 9ని లగ్నంలో ఉన్న గురువు తన ప్రత్యేక వీక్షణతో చూస్తున్నారు. ప్రస్తుతం అక్కడ ఉన్న పాపగ్రహాలు రెండింటినీ కూడా అంటే బుధ శుక్ర ఇద్దరినీ కూడా గురువు పట్టుకోవడం వల్ల ఎటువంటి అనారోగ్య సమస్యలు కూడా లేకుండానే ఈ ముహూర్తం వాళ్ళకి అత్యంత అనుకూలతనిస్తుంది. జీవిత భాగస్వామితో అనుకూలం, కుటుంబంలో ఉన్న వ్యక్తులకు మనశ్శాంతి, రుణ రోగ శత్రుబాధలు లేకుండా ఏదైనా వచ్చినా వీళ్ళు హరించిపోయే విధంగా సమస్యలన్నీ తొలగిపోయే విధంగా ఈ ముహూర్తం వీళ్ళకు ప్రస్తుతం ఉన్న గ్రహస్థితి గోచార స్థితి రీత్యా కూడా సహకరిస్తుంది. సో కొంత శుభగ్రహాల దశాభుక్తులు జరుగుతున్న వాళ్ళకి ఈ ముహూర్తం అత్యంత అద్భుతమైన అనుకూల ఫలితాన్ని ఇస్తుంది. శుభగ్రహాల దశాభుక్తులు జరగకపోయినా కనీసం గృహ మార్పు ఇటువంటి వాటికి ఈ సమయంలో ఉన్న గ్రహస్థితి అత్యంత అనుకూలంగా ఉంటుంది. కేవలం ఈ మేషలగ్నం వాళ్ళే కాదు, ఏ గురుపాలిత లగ్నాల వాళ్ళైనా కానీ గురువుకు కానీ కుజుడికి కానీ చంద్రుడు కట్టుబడిన సమయంలో ఈ ముహూర్తాన్ని నిస్సంకోచంగా ఉపయోగించుకోవచ్చు. గురువుగారు చెప్పిన ఇంకొక ఫార్ములా కూడా ఏంటంటే గురుపాలిత లగ్న జాతకులు మధ్యాహ్నం లోపు ముహూర్తాలను ఉపయోగించుకోవడం అత్యంత అనుకూలమని చెప్పారు. సో ఈ ముహూర్తం కూడా మనకు మధ్యాహ్నం లోపే వస్తుంది. అది కూడా అభిజిత్ ముహూర్తం అంటున్నారు, అభిజిత్ లగ్నం అని కూడా చెబుతున్నారు. కాబట్టి ఈ ముహూర్తాన్ని ఉపయోగించుకోవడం వల్ల ఎటువంటి ఆటంకాలు ఇబ్బందులు ఉండవు అని మనం తెలుసుకోవచ్చు. ఇంకా అభిజిత్ ముహూర్తం లగ్నం అంటే ఏంటంటే నేను సపరేట్ వీడియో చేస్తాను, దానికి కొంత గ్రహస్థితికి సంబంధించిన వివరణ ఇవ్వాల్సి ఉంటుంది, దానికి సంబంధించి నేను సపరేట్ వీడియో చేస్తాను. ఇంకా శనిపాలిత లగ్న జాతకులు వీళ్ళకి ఇప్పుడున్న గ్రహస్థితి రీత్యా గృహ మార్పులకు సంబంధించి అంత అనుకూలంగా ఏమీ లేదు. కానీ ప్రస్తుతం ఉన్న గోచారరీత్యా మనకు అనుకూలించే ఏకైక భావం ఏంటి అంటే మకర లగ్నం మాత్రమే గృహ ప్రవేశం కోసం కావచ్చు, గృహ మార్పుల కోసం కావచ్చు, ప్రస్తుతం ఉన్న గోచార రీత్యా శనిపాలిత లగ్న జాతకులకి అనుకూలంగా ఉంటుంది. సో శనికి చంద్రుడు కట్టుబడిన సమయంలో లగ్నము 7 కూడా సహకరించాలి కాబట్టి మనకు లగ్నంలో ఒక శుభగ్రహం కానీ వస్తే అత్యంత అనుకూలమైన ముహూర్తంగా మనం చూసుకోవచ్చు. ఇలా ఎప్పుడు జరుగుతుంది అంటే ఫిబ్రవరి 4వ తేదీన, అంటే మళ్ళీ మనకు ఆ రోజు ప్రారంభం చేసే నక్షత్రం కూడా అనుకూలంగా ఉండాలి కదా. సో ఫిబ్రవరి 4వ తేదీన అనురాధ నక్షత్రం వస్తుంది. వృశ్చికంలోకి చంద్రుడు వెళ్ళి శని యొక్క పదవ చూపు కట్టుబడతారు. అదే సమయానికి లగ్నంలోకి బుధుడు కూడా గోచార రీత్యా వస్తారు. 1వ తేదీనే బుధుడు మకరంలోకి వస్తున్నారు. సో అదే సమయానికి లగ్నంలో బుధుడు ప్రారంభ డిగ్రీస్లో ఉంటూ 7ను చూస్తున్నారు. అంటే కర్కాటకంని చూస్తారు. మకరంలోకి వచ్చిన బుధుడు కర్కాటకాన్ని చూస్తారు కాబట్టి రవి అప్పటికే బలహీన డిగ్రీలో, అంటే మనకి ఇంచుమించు 20 డిగ్రీలు దాటి వెళ్ళిపోయి ఉంటారు రవి. మకర లగ్నానికి నవమాధిపతి అయిన బుధుడు లగ్నంలో ప్రారంభ డిగ్రీలో బలంగా ఉంటూ 7ను చూస్తున్నారు. సో కర్కాటకం కూడా మనకు కట్టుబడినట్టే మనం చూసుకోవాల్సి ఉంటుంది. కానీ బుధుడు కుజుడు తన పక్క చూపుతో కర్కాటకాన్ని చూస్తున్న కుజుడిని ఇక్కడ శుక్రుడు హోల్డ్ చేస్తున్నారు. కుజుడు అప్పటికే 27 డిగ్రీల ప్రాంతంలోకి వచ్చేసి ఉంటారు కాబట్టి కొంత బలం తక్కువగా ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. కానీ అత్యవసర పరిస్థితుల్లో అయితే మాత్రమే ఇప్పుడు శనిపాలిత లగ్న జాతకులు మకర లగ్నాన్ని ఉపయోగించుకోవచ్చు. కారణం ఏంటంటే మిగతా అన్ని లాజిక్లు పక్కన పెట్టేస్తే లగ్నంలో బుధుడు 7ను చూస్తున్నారు, కర్కాటకం కూడా కట్టుబడింది, చంద్రుడు కూడా సహజభావ చక్రంలో 4వ ఇంటి అధిపతి అయిన చంద్రుడు కూడా కట్టుబడుతున్నారు. 2లో ఉన్న శని వేరే ఏ గ్రహాల యొక్క వీక్షణకు దొరకకుండా 4ను చూస్తున్నారు. 4లో ఉన్న గురువును కూడా పట్టుకున్నారు. మనకు అన్ని రకాల శుభకార్యాలకు కారకత్వం తీసుకున్నది ఎవరు అంటే గురువు. గురువును శని పట్టుకోవడం ఒకటే అత్యంత అనుకూలత కలిగిన సమయంగా మనం చూసుకోవచ్చు. ఈ గురువును శని పట్టుకోవడం, అది 4లో పట్టుకోవడం మరింత అనుకూలతనిస్తుంది. కాబట్టి ఎటువంటి సంకోచాలు అవసరం లేకుండా మకర లగ్న సమయాన్ని, అంటే సూర్యోదయం సమయాన్ని మనం నిస్సంకోచంగా ముహూర్త నిర్ణయం చేసుకోవచ్చు. ఇది శనిపాలిత జాతకులకి గృహ ప్రవేశం కోసం కావచ్చు, గృహ మార్పు కోసం కావచ్చు, ఫిబ్రవరి 4వ తేదీన అత్యంత అనుకూలంగా ఉంటుంది. దానికి సంబంధించిన గ్రహస్థితి మనకి ఇక్కడ ఉంది. ఇక్కడ మీకు సందేహం రావచ్చు, 9లో కేతు ఉన్నారు కదా అని. ఇంకా మనం చేయగలిగింది ఏమీ లేదు. అత్యవసర పరిస్థితుల్లో మనం కొన్ని సందర్భాల్లో ముహూర్త నిర్ణయం చేయాలంటే ఇంకా నవమాధిపతి లగ్నంలో ఉన్నారు, కర్కాటకాన్ని చూస్తున్నారు కాబట్టి ఈ గ్రహస్థితినే శుభగ్రహస్థితిగా భావించి చేసుకోవాల్సి ఉంటుంది. 9లో కేతు ఉండడం కంటే కూడా ముఖ్యంగా మనకు 2లో ఉన్న శని 4ను చూస్తున్నారు, కర్కాటకాన్ని బుధుడు చూస్తూ చంద్రుడు కూడా కట్టుబడ్డారు కాబట్టి ఇంతకు మించిన అనుకూలత ప్రస్తుతం ఉన్న గోచారరీత్యా శనిపాలిత లగ్న జాతకులకి వెతుక్కోవడం కష్టం. అంటే ఇంకా మధ్యమ ఫలితాలుగా ఎవరినైనా చూడాల్సి వస్తే కొంతవరకు వృషభ లగ్నం అనుకూలిస్తుంది. శనిపాలిత లగ్నాల్లో ప్రస్తుతం ఉన్న గోచారీత్యా కొంతవరకు వృషభ లగ్నం అనుకూలిస్తుంది. కానీ మకర లగ్న సమయమే అత్యంత అనుకూలంగా ఉంటుంది.
ఒకవేళ మకర లగ్నం కుదరలేదు, చేసుకోలేము అనుకుంటే ఇంకా అత్యవసర పరిస్థితుల్లో అయితే కొంతవరకు వృషభ లగ్నాన్ని ఉపయోగించుకోవచ్చు శనిపాలిత జాతకులు. ఓకే, ఇది ఏంటి మనం గృహప్రవేశాన్ని ఎలా నిర్ణయించుకోవాలి, తగిన గ్రహస్థితిని ఎలా చూడవలసి ఉంటుంది, ఉన్న గోచార రీత్యా పరిస్థితిని మనం ఎలా సమన్వయం చేసుకోవచ్చు, ఎవరి జాతక రీత్యా మనం గృహప్రవేశాన్ని ఏర్పాటు చేయాలి, ఇటువంటి గృహప్రవేశానికి సంబంధించిన ముహూర్త నిర్ణయానికి పూర్తి వివరణ. ఇందులో ఏదైనా సందేహాలు ఉంటే మీరు కామెంట్ చేయండి, నేను మీకు సమాధానం ఇచ్చే ప్రయత్నం చేస్తాను. ఓకే అండి, ఇంకొక ముహూర్తానికి సంబంధించిన విశ్లేషణతో ఇంకో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు.